నిన్న హుస్నాబాదు బంద్లో భాగంగా బీజేపీ నాయకులు విశ్వ హిందూ పరిషత్ వారు మాట్లాడిన మాటలను కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ మెంబర్ కెనలింగమూర్తి తీవ్రంగా ఖండించారు. అయితే నాయకులు తప్పుడు మాటలు మాట్లాడుతూ కాంగ్రెస్పై అసత్య ప్రచారాలు చేస్తున్నారని తీవ్రంగా ఆరోపించారు. దేశంలో రెండుసార్లు అధికారంలో ఉండి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా బీజేపీ ఐక్యరాజ్య సమితితో ఏనాడైనా మాట్లాడారా? ఎందుకిలా కాంగ్రెస్పై వామపక్షాలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు.
నిన్న హుస్నాబాద్ బంద్ పిలిపించడం జరిగింది. పట్టణంలో ఉండేటువంటి వ్యాపార వాణిజ్య సంస్థలు, విశ్వ హిందూ పరిషత్, దానికి అనుబంధ సంస్థలైనటువంటి కొంతమంది రిటైర్ ఎంప్లాయీస్ బీజేపీ వాళ్ళను తీసుకొని హుస్నాబాద్ బంద్లో పాల్గొనడం జరిగింది. బంద్లో పాల్గొని వాళ్ళు మాట్లాడిన మాటలను ఈ సందర్భంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎట్లా అంటే, ఆగస్టు ఐదు నాడు షేక్ హసీనా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి ఇండియాకు వచ్చింది. ఆ దేశ మిలిటరీ వాళ్ళు నలభై నిమిషాల్లో వెళ్ళిపోమన్నారట. మరి ఇండియాలో రెండుసార్లు పూర్తి ప్రభుత్వం బీజేపీ వాళ్ళు అనుభవిస్తూ మూడోసారి కూడా గెలిచారు. మిలిటరీ వాళ్ళ చేతిలో ఉన్నది, విదేశాంగ విధానం వాళ్ళ చేతిలో ఉన్నది, కేంద్ర ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళ చేతిలో ఉన్నది. ఆమె తీసుకొచ్చి ఇండియాలో పెడితే అక్కడ హిందువుల మీద ఊచకోత అవుతుంది, కమ్యూనిస్ట్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఖండిస్తలేరు, ఆనందం వ్యక్తం చేస్తానని మాట్లాడతాను. ఎంతవరకు న్యాయం ఆలోచించాలి ప్రజలు, వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఆగస్టు ఐదు నాడు వస్తే ఏడికి పద్నాలుగు పదిహేను రోజులు అవుతుంది. అక్క అందులో మాట్లాడిన ఒకప్పుడు వామపక్ష జిల్లా నాయకులు ఇప్పుడు బీజేపీలో నాయకులుగా తిరుగుతారు. వాళ్ళు నలభై ఐదు రోజులు అంటారు, ఇలా నలభై ఆరు రోజు, నిన్నటికే నలభై ఐదు రోజులు అయినాయి అంటారు. ఆ విషయాల మీద కూడా అవగాహన లేకుండా ప్రజలను సమాజాన్ని తప్పుతో పట్టించుడు ఎంతవరకు న్యాయం? ముఖ్యంగా ఆలోచించుడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చి ఇరవై ఆరు నాడు శ్రీమతి ఇందిరాగాంధీ భారతదేశ ప్రధానమంత్రి ఉండి మన భారతదేశానికి తూర్పు పాకిస్తాన్ పేరున్నటువంటి బంగ్లాదేశ్ను స్వతంత్ర దేశంగా మారటం కోసం అక్కడ ముజీబుర్ రెహమాన్ అనే ఒక నాయకుడిని దాన్ని స్వతంత్రం చేయడం కోసం ముందు పడితే ఎంకరేజ్ చేసిండు చేసింది. కాబట్టే బంగ్లాదేశ్ అనే ఒక సపరేట్ దేశమైంది. ముఖ్యంగా ఈ పటంలో పాకిస్తాన్ ఇక్కడ ఉన్నది, బంగ్లాదేశ్ ఇక్కడ ఉన్నది. ఈ దేశానికి ఒకటే దేశం అయినప్పుడు ఈనంగా భారతదేశం ఢిల్లీ మీదకి వెళ్ళి బీహార్ మీదకి వెళ్ళి విమానాలు రాకపోకలైతే భారతదేశానికి రక్షణ ఉండదు అనేటువంటిది ఒక బాధ, భవిష్యత్తులో భారతదేశానికి ప్రమాదం అవుతుందని అంచనా వేసి ఆనాడు వాజ్పేయి లాంటి వాళ్ళతోని అన్ని పార్టీలతోని ఇందిరాగాంధీ గారు మాట్లాడి ఈ నిర్ణయం తీసుకొని అక్కడ ముజీబుర్ రెహమాన్ అనే ఒక ఉద్యమకారుడు దాన్ని ముందుకు వస్తే వాళ్ళని ఎంకరేజ్ చేసి మొత్తం ప్రపంచంలో ఉండే అన్ని దేశాలతో ఐక్యరాజ్య సమితిలో కూడా భారత ప్రధానమంత్రి హోదాల శ్రీమతి ఇందిరాగాంధీ గారు మాట్లాడి ఆ దేశానికి స్వాతంత్రం ఇప్పించింది. మరి ఈ పద్నాలుగు రోజులల్లా, ఈ పదిహేను రోజులల్లా మన ప్రధానమంత్రి కనీసం SAARC, South Asian Regional Cooperation దేశాలతో మాట్లాడలే, ఐక్యరాజ్య సమితిలో మాట్లాడలే, తర్వాత ముస్లిం దేశాలు ముప్పై నలభై దేశాలు ఉంటాయి, ఆ దేశాలతో మాట్లాడలే. అక్కడ ఇందులో ఊచకోత కొత్త అంటే రాహుల్ గాంధీ స్పందిస్తలేడు, కాంగ్రెస్ స్పందిస్తలేదు, కమ్యూనిస్టులు పట్టించుకుంటలేరు, ఆ శవాలు చూసి ఆ మొండాలు చూసి ఎంజాయ్ చేస్తారు, సంతోషపడతారు అంటే మాకేం సంతోషం ఉంటుంది? అంటే ఈ పదేళ్ళల్లో మూడు వ్యవసాయ చట్టాలు చేసుడు తప్పు, జిఎస్టీ పెట్టుడు తప్పు, పెద్ద నోట్లు రద్దు చేసుడు తప్పు, ఇన్ని విధాల కేంద్ర సంస్థకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద సంస్థలను తీసి ప్రైవేట్ వాళ్ళ చేసుడు, ప్రైవేట్ వాళ్ళ ద్వారా నలుగురికి దేశ సంపాదనతో దోషిపెట్టుడు తప్పని వందల స్టేట్మెంట్లు ఇస్తే మీరు ఏం చేశారు? మీ పార్టీ ఏం చేసింది? మీ మోడీ ఏం చేసాడు? మీ అధికారం ఏం చేసింది? ఇలా ఖండించలేదని అంటారు. ఖండిస్తే ఏం చేస్తారు మీరు? మొత్తం అంతా బాధ్యత మీ చేతిలో ఉన్నది, దానికి మీరు బాధ్యత వహించాలి. బీజేపీ ఎందుకు చేస్తలేదు అని మీరు ధర్నా చేయాలి, ఎందుకు చేస్తలేరని మీరు బంద్ పిలిపించాలి. ఇలా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే, వామపక్ష పార్టీని విమర్శిస్తే అయ్యేది కాదు. షేక్ హసీనా ముజిబుర్ రెహమాన్ బిడ్డ, మరి ఆమె మూడు సార్లు ప్రధానమంత్రి అయింది. ఆమె అయినప్పుడు ఆమె ఎన్నోసార్లు ప్రధానమంత్రి మోడీ గారు కలిసిర్రు. మరి ఎవరికి చెప్పక చేయకుండా ఎట్లా వస్తుంది మీరు తెలియకుండా? మీరు ఆమె ఆమెకి ఎట్లా ఆశ్రయం కల్పించారు? కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఆమె ఒకటే రోజు ముప్పై వేల చీరలు కొన్నదట. ఆంచలు కట్టుబాటుతో నచ్చిందని పేపర్లు రాస్తాయి. అంటే మీరు ఆర్థిక సాయం చేయకపోతే అవుతుందా? ఇవన్నిటిని మీరు ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి, మేధావులు కూడా ఆలోచించాలి. సామాన్య జనాన్ని తప్పుతో పట్టించి మతం పేరు మీద, దేవుని పేరు మీద, విదేశాల పేరు మీద, కులాల పేరు మీద పంచాయతీలు పుట్టించి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి ఓట్లు రా దండుకొని మళ్ళా అధికారానికి వచ్చినాక ఇష్టం ఉన్నట్టు రాజ్యమేలుడు కాదు. బాధ్యత మీది ఉన్నది, బీజేపీది ఉన్నది. రిటైర్డ్ టీచర్లు కూడా ఆలోచించారు నేను పాల్గొన్న వాళ్ళు. కాంగ్రెస్ ఆడ మోడీ ఆయన అయోధ్య మందిర్ కట్టే, మహేంద్రికేమో రాహుల్ గాంధీ అత్తలేడు అత్తలేడు అని లొల్లి చేసిరి. అదే భారతదేశంలో ఉన్న నాలుగు శక్తి పీఠాలు, నాలుగు అత్యున్నతమైన పీఠాలు ఏ ఒక్కరు రాలేదు. రామన్నారు, మొత్తం కడితేనే వస్తామన్నారు. అసంపూర్తిగా కడితే రాహుల్ గాంధీ రానంటే రాహుల్ గాంధీ మీద నిందలు ఎత్తిరి. అసలు పీఠాధిపతులు రాపోయారు. మొన్ననే ఒక్క వర్షం కొడితే అది ఏడికాడికి అయోధ్య మందిర్ ఉడవబట్టే అక్కడ జనరల్ సీట్లో ఒక ఎస్సీని గెలిపించారు. మొత్తం భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నాయకత్వంలో తయారు చేసిన భారత రాజ్యాంగాన్ని కూని చేస్తూ ఉన్నారు మీరు.
మండల్ కమిషన్ విపి సింగ్ తీసుకొస్తే దాన్ని నీరుగార్చడం కోసం ఐదు మందిని కూలగొడుతుంది. భారతదేశంలో బీసీల కుల జనగా జన లెక్క కావాలంటే మళ్ళీ ఎస్సీ ఎస్టీలకు సుప్రీంకోర్టుతోని ఏబీసీల కోసం జడ్జిమెంట్ ఇప్పింది. ప్రతిసారి సమాజాన్ని తప్పుతో పట్టేయడానికి, సమాజంలో భారతదేశంలో లొల్లీలు కావడానికి మీరు మీ ఎత్తుగడలు, మీ కుట్రలే దీనికి నిదర్శనం. ఎన్నేళ్ళైనా భారతదేశం భారతదేశంగానే ఉంటుంది, హిందూ దేశంగానే ఉంటుంది. ఇక్కడ హిందువులు ఎక్కువ ఉన్నారు. అక్కడ బంగ్లాదేశ్లో ఇప్పుడే చూసిన నేను పదిహేడు కోట్ల డెబ్బై మూడు లక్షల జనం ఉన్నారట. తొంభై శాతం ముస్లింలు ఉన్నారట, తొమ్మిది శాతం హిందువులు ఉన్నారట, ఇంకొక శాతం రెండు శాతం బౌద్ధులు, జోరాస్ట్రియన్స్ వాళ్ళు ఉన్నారట. మరి ఆ దేశానికి మరి మనోళ్ళకు రక్షణ ఉండడం కోసం ఏం పని చేసారు బీజేపీ? బీజేపీ ఏం పని చేయాలి అనేది మీరు ఆలోచన చేయండి. దేశ భద్రతా మండలి మీటింగ్ ఉంటుంది, అది పెట్టిర్రా? మిలిటరీ మీటింగ్ పెట్టిర్రా? లేకపోతే పార్లమెంట్ ఒకరోజు రెండు రోజులు నడిపిర్రా? అసలు ఎందుకు ఇట్లా ఈ ఊళ్ళల్లో ఈ హుస్నాబాద్ లాంటి ఊళ్ళ మీద బందులు చేసి బీజేపీకి ఏం చేయకుండా గొప్ప పేరు రావాలి, ప్రజలు తప్పుతో పట్టేయాలని ఎందుకు అనుకుంటారు? మీరు అనుకుంటే అనుకున్నారు కానీ ప్రజలు ఆలోచించుర్రి అని సందర్భం వ్యక్తం చేస్తూ మీరు కూడా ఆలోచించాలి. మనం భారత పౌరులం ఫస్ట్ అనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ.